హలో బడ్డీస్, చీరలు ఎలా ఉన్నాయండి? ఏంటి చూయించకుండానే చీరలు ఎలా ఉన్నాయని అడగటం కరెక్ట్ కాదు కదా! సరే చెప్తానుండండి. ఒకటి కాదు, రెండు కాదు. అదేనండి చీరలు ప్రిపేటింగ్ చేస్తూ నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే, అలానే ఇప్పుడు ఈ చీరలు ఈ కార్తీక మాసంలో ముందు కొన్నవి కొన్ని ఉన్నాయి, కార్తీక మాసంలో కొన్నవి కొన్ని ఉన్నాయి. మరి అలా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానే. ఈ చీర చూడండి ఎలా ఉంది, కలర్ కాంబినేషను కొంచెం గాడిగా గ్లేర్ కొడుతున్నట్టు అనిపిస్తుంది కదా! కలర్ కాంబినేషన్ అలా సెట్ అయిందండి. ఏం చేస్తాం, ఒక్కోసారి మన కంటికి షాప్లో తీసుకునేటప్పుడు అలానే నచ్చుతూ ఉంటుంది. ఈ శారీ మా ఫ్రెండు కాశీ నుంచి తీసుకొచ్చారు. కాశీలో వీడియో కాల్ చేసినప్పుడు శారీ చూస్తే బాగున్నట్టు అనిపించింది. సరే తెచ్చేసేయండి, కలర్ బాగుంది అనని. కానీ ఫోటోలో ఇలా గ్లేర్ కొడుతున్నట్టుంది, కానీ లైవ్గా అయితే శారీ బాగుందండి. కానీ బ్లౌజే ఈ శారీకి సెట్ అవ్వదు అన్న ఆలోచనతో బ్లౌజ్ని అలా పక్కన పెట్టేశాను. ఇష్టమైతే కుట్టుకోవచ్చు, లేదా ఇంకొక బ్లౌజ్ ఏదన్నా తీసుకొని కుట్టుకుంటే ఓకే అన్నట్టుగా ఆ శారీని, ఆ బ్లౌజ్ని పక్కన పెట్టేశాను. ఈ శారీకి ఫాల్ కుట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. అలానే ఇందాక ఒక శారీ చూశారు కదా, ఈ శారీని కూడా అదేనండి, ఈ బ్లౌజ్ ఆల్రెడీ ముందుగానే కుట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఈ శారీ ఈ అంచులు కట్ చేయలే, అదేనండి ఫాల్ కుట్టి అంచులు కూడా కుచ్చులు వేసేయద్దాము అన్న లెక్కలో ఇదిగో ఇలా కట్ చేసేస్తున్నానే. అలానే ఈ శారీ చూస్తే మీకు ఒక వర్క్ బ్లౌజ్ గుర్తొచ్చిందా? ఇందాక స్టార్టింగ్లో కొంచెం అలా కనిపించింది చూసారా? ఆ వర్క్ బ్లౌజ్ నేను ఎలా మగ్గం వర్క్ చేశాను అన్నది ఒక మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నాను. అంటే ఇందాక చెప్పింది అదే, కార్తీక మాసానికి ముందు 2 చీరలు కొన్నాను, కార్తీక మాసంలో కొన్నాను. అలానే సందర్భము సమయము వచ్చినప్పుడు ఉంటాయిలే, అదే పెళ్ళిళ్ళు, పేరెంటాలు, కార్తీక మాసం పండగలు ఇలాంటివి ఉన్నాయి కదండి. ఈ టైంలో పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి, ఉపయోగపడుతుంది అని చెప్పి ముందుగానే ఈ చీరలు కొనటము, నేను ఫాల్స్ కుట్టుకోవటము. ఫాల్స్ చూసారా అసలు ఎక్కడన్నా హెమ్మింగ్ చేస్తూ ఉండటం వల్ల నీట్గా అందంగా కనిపిస్తుంది చూసారా. ఈ వర్క్ బ్లౌజు మగ్గం ఎలా చేశాను ఏంటి అన్నది ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి ఓకే. ఇప్పుడు కార్తీక మాసం ఇప్పుడు వచ్చింది కాబట్టి అలా షాప్కి వెళ్ళాము. ఇదిగో ఇలా నచ్చిన చీరలు ఒక 3 పట్టుకొచ్చేసానండి. 3 3 డిఫరెంట్ కలర్స్ అండి. ఒకటి బ్లాక్ కి స్నఫ్ కలర్ మిక్స్డ్ కలర్, ఇంకొకటి ఆరెంజ్ కలర్, ఇంకొకటి ఎల్లో. అసలు ఒక శారీకి ఒక శారీకి ఒక శారీకి సంబంధమే లేదు. కలర్ కాంబినేషన్ అలానే వచ్చినాయి, బ్లౌజులు కూడా సూపర్గా వచ్చినాయి. ఒక బ్లాక్ శారీ బ్లౌజే కొంచెం డౌట్ డౌట్గా ఉంది, కానీ కుట్టుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం డిజైనర్ వేర్గా టైలరింగ్లోనే కుట్టుకోవచ్చు, మగ్గం వర్క్ కాకుండా అన్న ఆలోచనతో తీసేసుకున్నాను. అలానే ఈ బ్లౌజులు చూసారా, ఈ శారీకి ఇదేంటమ్మా కుట్టు అలా ఊడదీస్తే ఇలా వచ్చేసేటట్టుగా కుట్లు వేసి పెట్టారు. అంతే, అవి అలా అలా కుట్లు తీసి పక్కన పెట్టేసాను. ఇందాక చెప్పాను కదా, బ్లాక్ శారీకి బ్లౌజు చూడటానికి బాగున్నట్టు బాగోనట్టు అట్లా మిక్స్ మిక్స్గా ఉంది. కుట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డిజైనర్ వేర్గా కుట్టుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో ఆ బ్లాక్ శారీ పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఆరెంజ్ కలర్ శారీకి ఇదిగో ఈ స్నఫ్ కలరు బ్లౌజ్ ఇచ్చేసారండి. అది ముక్కు పొడిన కలర్ అంటారు చూసారా, ఆ కలరు బ్లౌజ్ ఇచ్చారు. కుట్టుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనతో చక్కగా కుట్టడానికి రెడీ అవుతూ లైనింగ్ క్లాత్ తెప్పించుకుంటూ ఫాల్ కుట్టుకోవాలని రెడీ అవుతూ పక్కన పెట్టేసేసుకున్నాను. అలానే ఇంకేంటి, yellow sari, orange colour sari, అలానే బ్లాక్ శారీ. ముందుగా నేను ఇప్పుడైతే ఈ ఆరెంజ్ కలర్ శారీకి బ్లౌజ్ కట్ చేసుకోవటానికి రెడీ అవుతున్నాను. తెలిసిందే కదా, నేను ఈ షీట్ని ముందుగానే నా మెజర్మెంట్స్ ప్రకారం ముందుగా కట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ఈజీగా మనం బ్లౌజు చకచకా కట్ చేసుకోవచ్చు, కుట్టుకోవచ్చు. అది నేను ఎప్పుడైనా నా బ్లౌజులు కట్ చేసుకునే విధానం ఇదిగో ఇట్లానేనండి. ఆ పేపర్ షీట్ పెట్టేస్తాను, మెజర్మెంట్స్ గీసేసుకుంటాను, చకచక కట్ చేసేసుకుంటాను. ఆ తర్వాత గబగబా కుట్టేసేసుకుంటాను. ప్లానింగ్ బాగుంది కదా. Front part back part cut చేశాను, షేప్ పట్టి కట్ చేశాను, అలానే బ్యాక్ పార్ట్ ఫిల్ట్కి కట్ చేసేసాను. ఇప్పుడు చేతులు కన్నా ముందుగా మెడ ఫిల్ట్ ఉంటుంది చూసారా, కుదిరితే గోటుగా వేసుకుందాం అంటే గోటు వేద్దాము, పైపింగ్ అంటారు చూసారా అది. లేకపోతే ఇదే లైనింగ్ క్లాత్తో పైపింగ్ అదే మెడ పట్టి కుట్టొచ్చు అన్న లెక్కన ముందుగానే అన్ని ఈ వేటికి వాటికి అలా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ శారీ ఈ వచ్చిన ఈ బ్లౌజు అక్కడక్కడ మగ్గం వర్క్తో కుట్టి దారం చీరకి అటాచ్ చేశారు కాబట్టి దాన్ని మళ్ళీ ఐరన్ ఒకసారి చేసేసి, అంటే ముడతలు కొంచెం ఉన్నాయండి, ఐరన్ చేసేసి ఆ తర్వాత front part, back part, hands ఇలా స్టెప్ బై స్టెప్ ఎలా కట్ చేస్తున్నానో చూస్తున్నారా? ముందుగా ఇలా మనకి ఒక కార్డ్బోర్డ్ షీట్ని కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రతిసారి మెజర్మెంట్స్ గీసే పని లేకుండా, అదే మెజర్మెంట్స్ తీసుకునే పని లేకుండా ఈ షీట్తో ఇలా మెజర్మెంట్స్ గీసేసుకొని అలా కట్ చేసేయటమైతే కట్ చేయటానికైతే నేను రెడీ అయిపోతానండి. చాలా ఈజీగా కటింగ్ ఉంటుంది. అన్నట్టు ఇప్పుడు నా కటింగ్ చూసి మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, ఏంటబ్బా ఇలా కట్ చేశారు ఈ మేడం గారు అన్న ఆలోచన మీకు వస్తుంది. ఇదిగో front part back part cut చేశాను కదా, మెయిన్ అదే జాకెట్ ముక్కని లైనింగ్ క్లాత్ కాకుండా ఇప్పుడు ఇదిగో ఈ లైనింగ్ క్లాత్ కన్నా కొంచెం ఎగస్ట్రా పెట్టేసేసుకున్నానండి. ఎందుకంటే మెయిన్ ముక్క కొంచెం ఎగస్ట్రా ఉంటే మనకి పొట్టిగా అంటే మెజర్మెంట్స్లో ఏమన్నా తేడా వచ్చినా మనకి సేఫ్ జోన్లో ఉంటాం అందుకని. అలానే బ్యాక్ పార్ట్ చూడండి, నేనేం చేశాను, డిజైనర్ వేర్గా ఏమన్నా కుట్టొచ్చు అన్నప్పుడు ఎక్కడా మెటీరియల్ వేస్ట్ కాకుండా చూసుకొని కుట్టుకుంటాను. నేను కూడా అదే పని చేశాను. అది ఆ బ్లౌజ్ ఎలా కుట్టాను ఏంటి అన్నది మరి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఇంకొంచెం సేపు ఆగండి. ఇదిగో ఇలా చూసారా, హ్యాండ్స్ దగ్గర జస్ట్ చిన్న చిన్న ఫ్రిల్స్ ఏమంటారో తెలియదు కానీ నేనైతే ఇలా కుట్టేసేసుకున్నానండి. అలానే ఆ పక్కన కనిపిస్తున్న ఈ బ్లౌజు ఆల్రెడీ మగ్గం వర్క్ మీరు ఎప్పుడో చూసేసారు. హ్యాంగింగ్స్ కూడా చాలా చక్కగా ఆ మెటీరియల్ మిగిలితే చక్కగా కుట్టుకున్నాను. ఆ పక్కనున్న ఆ శారీకి యెల్లో శారీ కూడా రాణి కలర్ బ్లౌజు చక్కగా కుట్టుకున్నాను. ఇది కూడా అంతే, హ్యాండ్స్‌కి కొంచెం డిఫరెంట్‌గా ఇలా కుట్టేసేసుకున్నాను. ఎలా ఉన్నాయి నా ఈరోజు ఈ కొత్త చీరల వీడియో మీకు నచ్చిందా? ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మర్చిపోవద్దు. ఏ చీరకి ఆ జాకెట్, ఏ చీరకి ఆ జాకెట్ బాగుంది కదా! ఇంకా 2-3 జాకెట్లు ఉన్నాయండి. అమ్మ అవన్నీ కుట్టుకోవాలి. అప్పుడు కుదిరితే మళ్ళీ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అవుతానే. ఇప్పుడైతే ఇంతే, మళ్ళీ కొత్త వీడియో.